శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు పక్కా ప్రణాళిక ప్రకారమే జరుగుతున్నాయి. పనులు ప్రారంభించినప్పటి నుండి ఏ సమయానికి ఎంత మేర పని చేయాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ ప్రకారమే పనులు నిర్వహిస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి సెంట్రల్ పోర్షన్ తొలగింపు అంశం రాజకీయ పార్టీల మధ్య వివాదానికి దారితీసింది. అనుమతులు లేకుండా పనులు ప్రారంభించి ప్రజలను ఇబ్బందులు పడటానికి పెమ్మసాని కారణమయ్యాడంటూ వైసీపీ నేతలు ఆరోపించారు. వైసీపీ నేతల ఆరోపణలను తిప్పికొట్టిన పెమ్మసాని పక్కాగా ముందుకెళ్తున్నట్లు చెప్పారు. ప్రజలు అపోహలు నమ్మవద్దని సూచించారు. పెమ్మసాని చెప్పినట్టుగానే శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రైల్వే సెంట్రల్ పోర్షన్ తొలగించాలంటే రైళ్లు నిలిపివేయాల్సిందేనని అంతా భావించారు. అయితే అటువంటిదేమీ లేకుండా సెంట్రల్ పోర్షన్ తొలగింపు పనులు జరుగుతున్నాయి. గత నెల ఇరవై ఏడవ తేదీన ప్రారంభమైన పనులు ఎనభై శాతం వరకు పూర్తయ్యాయి. ఒక్కో ముక్కను కట్ చేసి భారీ క్రేన్ల సాయంతో తొలగిస్తున్నారు. సెంట్రల్ పోర్షన్ మొత్తాన్ని తొలగించడానికి నెల రోజుల సమయాన్ని ఫిక్స్ చేసుకున్నారు. దాని ప్రకారం పది రోజుల్లోనే ఎనభై శాతం పనులు పూర్తి చేశారు. మరో పది రోజుల్లో పిల్లర్లను కూడా తొలగించనున్నారు. అనుకున్న సమయానికి ఇంత పక్కాగా పనులు జరగడాన్ని మొదటిసారి చూస్తున్నట్లు స్థానికులు చెప్పుకుంటున్నారు. ఎక్కడా రైళ్లు ఆపకుండానే సెంట్రల్ పోర్షన్ పనులు పూర్తయ్యాయంటే ఇక బ్రిడ్జి నిర్మాణం పూర్తయినట్లే అన్న భావన వ్యక్తమవుతుంది. రెండేళ్ల కాలంలో బ్రిడ్జిని నిర్మించి ఇస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని పదే పదే చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు జులైలో మొదలైన పనులు రెండు వేల ఇరవై ఏడు జులై నాటికి పూర్తి కావాల్సి ఉంది. అయితే మధ్యలో కొంతమంది నష్టపరిహారం అంశంలోనూ మరికొంతమంది డిజైన్ విషయంలోనూ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో అనుకున్న సమయానికి నిర్మాణం పూర్తవుతుందా అన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. అదే సమయంలో వైసీపీ నేతలు రంగంలోకి దిగడంతో బ్రిడ్జి నిర్మాణం రెండు పార్టీల మధ్య వివాదానికి కారణమైంది. అయితే వివాదాలు ఎలా ఉన్నా నిర్మాణ పనులు మాత్రం ప్రణాళిక ప్రకారం జరగడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ట్రాఫిక్ సమస్యలకు చెక్ పడుతుంది. దీంతో నగరంలో రాకపోకలు సాఫీగా సాగుతాయి. అత్యంత కష్టసాధ్యం అనుకున్న సెంట్రల్ పోర్షన్ తొలగింపు పూర్తి కావడంతో మిగిలిన పనులను శరవేగంగా చేసేందుకు నిర్మాణ సంస్థ అధికారులు మరింతగా కలిసికట్టుగా ముందుకు సాగనున్నారు. పెమ్మసాని సమీక్ష, ప్లానింగ్ అధికారులు పర్యవేక్షణలో సిబ్బంది కూడా ఎంత నిబద్ధతతో నిర్మాణ పనులు చేస్తున్నారు. ఏది ఏమైనా సెంట్రల్ పోర్షన్ తొలగింపు అంశం నగరం నగరవాసులకు శుభవార్తే.
ఆ ముప్పై రోజుల్లో ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు నుంచి అనుకుంటే మీకు చాలా తక్కువ టైంలోనే ఆల్మోస్ట్ స్లాబులు eighty percent of the work చేసేసాము. స్లాబ్స్ వరకు చూస్తే ఈ రోజుతో స్లాబులు తీసేస్తాము. ఇంకా మిగతా ఈ మూడు నాలుగు నాలుగు పిల్లర్లు ఉన్నాయి. ఆ పిల్లర్లకి ఇంకొక వారం రోజుల లోపల అది కూడా ప్లాన్ చేసుకొని క్లోజ్ చేస్తాము. సో హోప్ఫుల్లీ ముప్పై రోజులు అనుకుంది ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే క్లియర్ చేసినట్టు చేసేస్తాం. అంటే స్లాబులు తీసేటప్పుడు రావాలి. ఆ స్లాబులు తీసేటప్పుడు రైల్వే వాళ్ళ సహ- సహకారంతో టోటల్గా వాళ్ళు బ్లాక్ టైమ్స్ అనేది ఇస్తారు. బ్లాక్ టైమ్స్ ఎలా ఇస్తారు అంటే, వాళ్ళ ట్రైన్స్ రాకపోకలు ఎక్కడైతే తక్కువ ఉంటుందో, గ్యాప్ ఉంటుందో, ఆ టైంలో వాళ్ళు మాకు బ్లాక్ టైమింగ్ ఇస్తారు. బ్లాక్ అనేది ఏంటి అంటే, పైన ఏదైతే కరెంట్ ఉంటుందో ఆ కరెంట్ని నిలిపేస్తారు ఆ టైంలో. సో that రైళ్ల రాకపోకలు ఎటువంటి అంతరాయం అసలు ఉండదు. సో ఆ ఏదైతే రైళ్ల రాకపోకల్లో గ్యాప్ టైం ఉందో ఆ టైంలో మేము పని చేసుకోవడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు. దాంతో ఈ స్లాబ్లన్నీ అయిపోయినాయి. ఇంకా పియర్లకి వస్తే ఏ టైం అయినా ఏ వర్క్ ట్రాక్ల మధ్యలో ఎప్పుడు ఏది చేసినా కానీ బ్లాక్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ఫార్చునేట్లీ ఏదన్నా ట్రైన్ ఉన్నా ఇంకోటి ఉన్నా ఏదన్నా గబక్కన ప్యాసింజర్కి ఇబ్బంది కలగకుండా చేయాలి. సో పియర్లకి డైరెక్ట్గా అయితే ట్రా- ఆ, మన హెచ్టి లైన్కి కానివ్వండి, ప్యాసింజర్లు కానీ ఇబ్బంది కలగదు. కానీ బట్ ఇంటర్మీడియట్గా చేసేటప్పుడు మాత్రం బ్లాక్ అనేది తీసుకోవాలి, ట్రైన్ లైన్ టైంలోనే చేయాలి. సో అట్లానే చేస్తాము. సో రాకపోకలకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఉన్న పియర్లు ఏదైతే ఉన్నాయో దాంట్లో ఆర్సీసీ మూడు, ఒకటి ఆ, రెండు స్టోన్ మ్యాసనరీ ఉన్నాయి. సో ఆర్సీసీ మూడు మాత్రం ఎలా అయితే ఇప్పుడు మీరు వీడియోలో తీశారో, ఎక్కడ వైర్ రోప్తో ఏదైతే కట్ చేస్తున్నామో అలానే ఇది కూడా హారిజాంటల్గా మూడు పీసులుగా కట్ చేసి క్రేన్తోనే లిఫ్ట్ చేసి బయట పెట్టేస్తాం. ఇంకా ఆర్ఆర్ స్టోన్ ఏదైతే ఉందో అది మాన్యువల్ బ్రేకింగ్తోనే చేయాలి. ఎందుకంటే అది లిఫ్ట్ చేయడానికి ఒక మౌల్డ్ లాగా రాదు, రాళ్ళు రాళ్ళు విడిపోతాయి కాబట్టి పైన పీస్ సపరేట్గా తీసేసి మిగతా అంతా మాన్యువల్ కానీ కానీ మిషనరీతో హెల్ప్ కానీ తీసుకొని చేయాలి. సో ఇది తీయటం వల్ల ఇది కటింగ్ చేసి తీస్తున్నాం. ఈ తొవ్వి తీసేదైతే ఒకవేళ డిస్టర్బెన్స్ రావచ్చు అని ఉండిద్ది, కానీ ఇప్పుడు తొవ్వి తీయట్లేదు కదా, ప్రతిదీ స్లైస్ కింద కట్ చేసి తీస్తున్నాం. మాన్యువల్గా తీసేది కూడా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ తీస్తారు. సో ఫౌండేషన్లు ఎక్కడ కదపట్లేదు, అందువల్ల ఉన్న రైల్స్ ఏమీ డిస్టర్బ్ అవ్వవు. ఆయన చొరవ తీసుకోవటం వల్ల కానీ ఇది ఈ ప్రాజెక్ట్ ఇంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాం. అండ్ డెఫినెట్గా local bodies, I mean government బాడీస్తో ఎంతైతే పర్మిషన్స్ కానీ దానికి కానీ ఆయన సపోర్ట్ చేశారు. బై his వాళ్ళ ఇది ఉంటారు కదా ఆఫీసర్స్, వాళ్ళ ద్వారా కంటిన్యూస్ మానిటరింగ్ ఉంది. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ టూ డేస్కి ఒకసారి వాళ్ళ మానిటరింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అండ్ గ్రూప్ మానిటరింగ్లో ఆయన ఇన్ పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో ఆ పరంగా he supporting a lot. And regarding ఇంకా ఇంకెన్ని రోజులు అనే దాని మీద ఇంకా ఇందాకే చెప్పినట్టు week days maximum week to ten days లోపల క్లోజ్ చేసేస్తాం. ఫస్ట్గా ఇంత కోఆర్డినేషన్ ఉంటుందని అండ్ దానికి అబ్సల్యూట్గా పని చేయటం మేము ఎక్కడైనా చేస్తాము. కోఆర్డినేషన్ ఉంటేనే పని అవుతుంది. ఇది దానికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇరవై ఏళ్ల నుంచి ఈ ప్రాజెక్ట్ పెండింగ్లో ఉండింది. ఈరోజు అందరి కోఆపరేషన్ ఉంది కాబట్టి అండ్ పబ్లిక్ సపోర్ట్ కూడా రియల్గా చెప్పాలంటే, ఎందుకంటే పబ్లిక్ దీన్ని చూడటానికి కానీ వాళ్ళందరికీ చాలా హడిల్ ఇది. ఈ ప్రా అంటే ఈ బ్రిడ్జ్ లేకపోవడం వాళ్ళ బిజినెస్ కూడా ఇబ్బంది. ఎవ్రీవేర్ ఎక్కడైనా పెట్టేదే, కానీ మిగతా దగ్గర మాకు ఇంత ఫాస్ట్గా ఎక్కడ అవ్వాల. And this is an memorable project for us also.